Welcome to DRUSHYAM NEWS. ప్రస్తుతం మనం నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ ఆరుగురు ఎడపల్లి మండలంలో సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. అందులో భాగంగా మనతో పాటు సీనియర్ నేత, జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు కందగట్ల రామచందర్ గారితో ఉన్నాం. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ సార్. చెప్పండి సార్, మీతో పాటు ఇక్కడ ఆరుగురు బరిలో ఉన్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
ఆరుగురు బరిలో ఉన్నారమ్మా. ఎడపల్లి గ్రామాభివృద్ధి ధ్యేయంగా, ప్రజాసేవ లక్ష్యంగా నేను మొదటిసారిగా సర్పంచ్ అభ్యర్థిగా ఎడపల్లి యువత, పెద్దల, మహిళలు అందరి సహాయ సహకారాలతో నేను పోటీ చేస్తూ ఉన్నాను. గతంలో ఎడపల్లిలో ఇప్పుడు బరిలో ఉన్నటువంటి అభ్యర్థులు శంకర్ నాయుడు గారు రెండుసార్లు సర్పంచ్గా, ఒకసారి ఎంపీటీసీగా, సిడిసి చైర్మన్గా కూడా చేశారు. అలాగే షేక్ జావీద్ బాబా గారు కూడా ఇక్కడ గతంలో ఉప సర్పంచ్గా చేశారు, ఎంపీటీసీగా చేశారు. కానీ వారి యొక్క పరిపాలనలో ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్టుంది. అందుకొరకే గ్రామస్తులందరూ, యువత, మహిళలందరి కోరిక మేరకు నేను సర్పంచ్ బరిలో నిలవడం జరిగింది.
సార్, అదేవిధంగా బీజేపీ నుంచి జిల్లా ఉపాధ్యక్షులుగా కూడా ఉన్నారు. మరి ఎడపల్లి మండలంలో ఏవైనా అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా చేయడం జరిగిందా?
నా యొక్క పనితనానికి మెచ్చి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ గౌరవ ఎంపీ గారు ధర్మపురి అరవింద్ గారు నన్ను జిల్లా ఉపాధ్యక్షులుగా బోధన్ నియోజకవర్గం నుంచి ఎంపిక చేయడం జరిగింది. ఈ సంవత్సరాల కాలంలో సుమారుగా నలభై లక్షలకు పైచీలుగా ఎంపీ నిధులు తీసుకొచ్చి, ఎంపీ ల్యాండ్స్ నుంచి నిధులు తీసుకొచ్చి ఎడపల్లి మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది.
ఓకే. అలాగే ఈరోజు చివరి రోజు ఉంది ప్రచారంలో. మీరు ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రజల నుంచి ప్రధానంగా సమస్యలు ఏమైనా వినబడడం జరిగిందా?
ప్రధాన సమస్య వచ్చేసి ఎడపల్లి మండల కేంద్రంలో రోడ్లు, నీటి సరఫరా మరియు వీధి దీపాలు, బోర్లు లేకపోవడం, మురికి కాలువల సమస్యలు ఎడపల్లిలో చాలా తీవ్రంగా ఉన్నాయి. దీంతో పాటుగా గత సం గత పాలకులు వేసినటువంటి తప్పిదాలు కూడా చాలా ఉన్నాయి. అందువల్లనే ఈ గ్రామస్తులంతా కూడా ఐకమత్యంతో ఉండి ఈరోజు నా వైపు ఉన్నారమ్మా.
సార్, అదేవిధంగా మీరు గెలిచినట్లయితే మీరు గ్రామ ఇక్కడ ఉన్న ఎడపల్లి గ్రామానికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు? ఈ ఐదేళ్లలో ఈ ఎడపల్లి మండలాన్ని ఎలా చూడబోతున్నాం?
నేను మొట్టమొదటగా ఈ ఐదు సంవత్సరాల పదవీ కాలంలో ఏదైతే సర్పంచ్కి గౌరవ వేతనం, నెలసరి వేతనం ఏది ఉంటుందో అది పూర్తిగా నేను తీసుకోకుండా గ్రామ పంచాయతీ గ్రామ అభివృద్ధికి నేను కేటాయిస్తానమ్మా. దాంతోపాటుగా యువతకు ఓపెన్ జిమ్లు కూడా ఏర్పాటు చేయడం ఏర్పాటు చేస్తాను. అలాగే వీధి దీపాలు, మురికి కాలువలు, సీసీ రోడ్లు నిర్మాణం చేసి ఎడపల్లిని అభివృద్ధి పరుస్తాను. అలాగే అన్ని కుల మతాలను కలుపుకొని వెళ్ళి పారదర్శకమైన పాలన, ఎలాంటి పక్షపాత వైఖరి అవలంబించకుండా, అవినీతి లేకుండా పాలన సాగిస్తానని తెలియదు.
అలాగే రామచందర్ గారు, మీరు ఒక ఉన్నతమైన పదవిలో ఉన్నారు, జిల్లా ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నారు. మీకు ఈ సర్పంచ్ పదవి కన్నా ఇంకా ఉన్నతమైన మీరు స్థానాల్లో కూడా ఉండవచ్చు, కానీ ఎందుకని సర్పంచ్ అభ్యర్థిగా మీరు నామినేషన్ వేశారు?
జిల్లా పార్టీ ఆదేశానుసారంగా నేను గతంలో జిల్లా పరిషత్ సభ్యులుగా కూడా పోటీ చేయాలని నేను నిర్ణయించుకోవడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ ఎన్నికలను వాయిదా పడడంతో జిల్లా పార్టీ గౌరవ పార్లమెంట్ సభ్యులు అరవింద్ గారు, అలాగే మా బోధన్ నియోజకవర్గ నాయకులు పెద్దలు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేడపాటి ప్రకాష్ రెడ్డి గారు మరియు వడ్డీ మోహన్ రెడ్డి గారు, అలాగే మా జిల్లా రథసారథి పెద్దలు గౌరవనీయులు దినేష్ కులాచారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు నేను సర్పంచ్ బరిలో నిలబడుతున్నానమ్మా. ఎందుకంటే పల్లె సీమలే దేశానికి పట్టుగొమ్మలు అనేటువంటి నరేంద్ర మోడీ గారి నినాదంతో ఈరోజు పల్లెలన్నీ కూడా గ్రామ స్వరాజ్యం పేరుతో భారతీయ జనతా పార్టీ యొక్క కేంద్ర కేంద్ర ప్రభుత్వ నిధులతో ఈరోజు అన్ని ముందుకు సాగుతూ ఉన్నాయి. మేజర్ గ్రామ పంచాయతీ ఎడపల్లిలో ఏడు వేల ఐదు వందల పైచిలకు ఓట్లు ఉన్నాయి ఇక్కడ. అందుకొరకే గ్రామాభివృద్ధి జరగాలంటే ఢిల్లీ నుంచి గల్లీ దాకా బీజేపీ ఉండాలని ఏకైక లక్ష్యంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ ఇక్కడ అభ్యర్థి నిలబడి నిలబెట్టడం జరిగిందమ్మా.
మీరు బీజేపీ పార్టీ, ఇప్పుడు మైనార్టీ వాళ్ళు ఎట్లా ఉంటారంటే బీజేపీ పార్టీ అనగానే కొంచెం ఒక కొంచెం వ్యతిరేకత అనేది కనబడుతూ ఉంటది. మైనార్టీ ఓట్లు పడతాయని మీకు నమ్మకం ఉందా?
తప్పకుండా నమ్మకం ఉందమ్మా. నాకు మైనార్టీలే కాకుండా క్రైస్తవ సోదరుల నుంచి, సిక్కు సోదరుల నుంచి కూడా చక్కని ఆదరణ ఉంది నాకు. గతంలో వారికి కూడా నేను చేసినటువంటి సేవా కార్యక్రమాలను వాళ్ళు సేవా కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకుని నాకు వారి యొక్క సహాయ సహకారాలు, ఆశీర్వాదం కూడా ఇవ్వడం జరిగిందమ్మా. మైనార్టీ సోదరులు, క్రైస్తవ సోదరులు, సిక్కు సోదరులు కూడా నన్ను ఆదరిస్తూ ఉన్నారు.
ఈ విధంగా ఇక్కడ చాలా మంది నామినేషన్ వేశారు. ఇప్పుడు మీరు కూడా నామినేషన్ వేశారు, ప్రజల్లోకి వెళ్ళారు, అన్ని ప్ర వాళ్ళ నుంచి కూడా ప్రజల నుంచి కూడా తెలుసుకున్నారు ప్రాబ్లమ్స్ కూడా. మీకే ఓటు వేస్తారని మీకు ఎందుకు అనిపిస్తుంది?
తప్పకుండా వేస్తారమ్మా. ఎందుకంటే మా నాన్నగారు ఇక్కడ గతంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా, రాష్ట్ర కౌన్సిల్ కౌన్సిల్ సభ్యులుగా కూడా పనిచేయడం జరిగింది. ఈ గ్రామానికి ఉప సర్పంచ్గా కూడా పనిచేయడం జరిగింది. నేను చేసినటువంటి పలు సేవా కార్యక్రమాలు ఎడపల్లి గ్రామంలో కాదు, మండలంలో కూడా ప్రతి గ్రామంలో కూడా నేను చేసిన సేవా కార్యక్రమాలు దృష్టిలో పెట్టుకొని ఈరోజు ముఖ్యంగా యువత, మహిళలు పెద్ద ఎత్తున నాకు ఆదరిస్తూ ఉన్నారు. వారు బహిరంగంగానే మేము కందగట్ల రామచందర్ గారి ఫుట్బాల్ గుర్తుగా ఓటేస్తామని కూడా బహిరంగంగా చెప్పుకో చెప్తూ మాకు మద్దతుగా ఉన్నారమ్మా.
ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఉంది. ఇప్పుడు మీరేమో ఆపోజిట్ పార్టీలో ఉన్నారు. నిధులు రావాలంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులు రావాలి. ఎలా అభివృద్ధి చేస్తారు మండలంలో?
అమ్మా, ఇది మీకు కూడా తెలిసిన విషయమే. గ్రామ పంచాయతీలకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి నిధులు రావు. అన్నీ కూడా నిధులు వచ్చేవి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి. వైకుంఠ ధామం నుంచి మొదలుకొని తెలంగాణ క్రీడా ప్రాంగణం వరకు కూడా మొత్తము పల్లె ప్రకృతి వనం కూడా ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారానే గ్రామ పంచాయతీలకు వస్తాయి. కేంద్రంలో ఉంది కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం. ఇక్కడ గల్లీలో కూడా నేను గెలిచినట్టయితే ఆ కేంద్రం నుంచి అధిక నిధులు తీసుకొస్తాను. గౌరవ పార్లమెంట్ సభ్యులు ఎమ్మెల్సీ నిధుల ద్వారా కూడా నిధులు తీసుకొచ్చి మా మండలాన్ని జిల్లాలోనే కాదు రాష్ట్రంలో, దేశంలో కూడా ఆదర్శ గ్రామ పంచాయతీగా నిలబెడతానని ఎడపల్లి గ్రామ ప్రజలందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను.
అంతా అయితే కొన్ని సంవత్సరాల క్రితం నుంచి కూడా ఉంది, తాత ముత్తాతలను అడుగు చెప్పుకోవచ్చు. దాని గురించి ఏమైనా మీరు డెవలప్మెంట్ ఏమైనా చేయగలుగుతారా?
ఎడపల్లి గ్రామంలో గతంలో పనిచేసినటువంటి సర్పంచ్ ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ యార్డుని ఖాళీ, అక్కడ ఉన్న దుకాణాలు ఖాళీ చేపించి ఎవరు ఎంతోమంది యువత వారి యొక్క ధర్నాలు పోరాటాలు చేస్తే ఆ గ్రామ సర్పంచ్, గతంలో పనిచేసిన గ్రామ సర్పంచ్ ముందుకు వచ్చి అవన్నీ తీయించడం జరిగింది. కానీ తర్వాత కొన్ని కొద్ది రోజులకి మళ్ళీ యథాస్థానంలో యథా యథాతాత ప్రజా ప్రజ అన్నట్టు ఆ స్థానంలోనే వారి అందరూ కూడా దుకాణాలు వేయడం జరిగింది. నన్ను ఎడపల్లి గ్రామ ప్రజలు ఆశీర్వదించి సర్పంచ్గా గెలిపించినట్లయితే నేను తప్పకుండా అక్కడ కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ నిధులతోని నేను దుకాణాల సముదాయము నిర్మించి ఇక ప్రస్తుతం అక్కడ ఉంటున్నటువంటి వ్యాపారస్తులకు గదులు కేటాయిస్తూ ఇంకా ఏమైనా గదులు మిగిలినట్టయితే లాటరీ పద్ధ లాటరీ పద్ధతిలో ఆ గదులు వారికి కేటాయించి తద్వారా వచ్చేటువంటి రాబడితో ఆదాయంతో ఎడపల్లి గ్రామ పంచాయతీని అభివృద్ధి చేస్తానని తెలియజేస్తున్నాను.
చివరగా గ్రామస్తులకు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం విన్నపం చేస్తారు?
ఎడపల్లి గ్రామ ప్రజలందరికీ, ఓటర్ మహాశయులందరికీ చేతులెత్తి దండాలు పెట్టి ప్రణామం చేసి చెప్తా ఉన్నాను. కొత్త వారికి అవకాశం ఏంటి? గతంలో పనిచేసినటువంటి పాత వారికి ఎన్నోసార్లు వారి యొక్క పాలన చూశారు మీరు, రెండు సార్లు వారి పాలన చూశారు, మూడు సార్లు చూశారు, నాలుగు సార్లు చూశారు. ఈసారి భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నేను మీ ముందుకు వచ్చాను. దయచేసి కొత్త వారికి అవకాశం ఏంటి, ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించండి. మీ యొక్క సమస్యలను సాకారం చేస్తూ ఎడపల్లి అభివృద్ధి పథంలో తీసుకెళ్తానని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. భారత్ మాతాకి జై.